సంపూర్ణ అక్షరాస్యత ద్వారానే సామాజిక మార్పు సాధ్యమని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తెలిపారు. కోవూరు గ్రామంలోని ఐసీడీఎస్ కార్యాలయంలో జిల్లా వయోజన విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన కమ్యూనిటీ మొబిలైజర్స్ సమావేశంలో జిల్లా కలెక్టర్ ఆనంద్తో కలిసి ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కలెక్టర్తో కలిసి ఆమె జ్యోతి ప్రజ్వలన చేశారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ నిరక్షరాస్యత నిర్మూలన కార్యక్రమాన్ని చదువుకున్న ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా స్వీకరించాలని పిలుపునిచ్చారు. అక్షరాస్యత అనేది అభివృద్ధికి సూచిక లాంటిదన్నారు. కోవూరు నియోజకవర్గంలో పదిహేను సంవత్సరాలు పైబడ్డ వారిలో దాదాపు ఇరవై రెండు వేల మంది నిరక్షరాస్యులు ఉన్నారన్న విషయం ఆశ్చర్యానికి గురిచేసిందన్నారు. అనంతరం కలెక్టర్ మాట్లాడారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిల సహాయ సహకారాల కారణంగానే సంపూర్ణ అక్షరాస్యత కార్యక్రమాన్ని కోవూరు నియోజకవర్గం నుంచి శ్రీకారం చుట్టామన్నారు. నిరక్షరాస్యులైన వయోజనులు గుర్తించి వారికి విద్యాబోధన చేయడంలో మొబిలైజర్ల పాత్ర కీలకమన్నారు. ఈ కార్యక్రమంలో Z P C E O Vidyarama, DWAMA P D Gangabhavani, D E O, tahsildar, M P D O, మండల స్థాయి అధికారులు, అక్షరాస్యత వాలంటీర్లు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ఎమ్మెల్యే గారికి కమ్యూనిటీ మొబిలైజర్ ద్వారా సంకేతం ఈ జ్యోతి ప్రజ్వలన అనేది. ఒక రెండు నిమిషాలు ప్రార్థనా గీతము మనం. పూర్వా సంధ్యా ప్రవర్తతే. చెప్తే.
అంటే బట్ ఇది ఇంత క్వాంటిటీ వాడడానికి ఒక్కరి దగ్గర ఉంటుంది కదా, మిగిలిన టైం వేరే వాళ్ళకి ఇస్తారా?
తిప్పుకుంటారు సార్. అసలు రేట్ వచ్చి లక్ష యాభై ఒక్క వేలు.
ఎన్ని ఎకరాలు ఉంది?
ఎందుకంటే ప్రతి సంవత్సరం మనం కొంత ఒక ఇరవై ఐదు వేల మంది కానీ ఒక ముప్పై ఐదు వేల మందిని ప్రతి సంవత్సరం టార్గెట్ చేసుకొని జిల్లా వ్యాప్తంగా చేయడం జరుగుతున్నాయి. కానీ ఇక్కడ తేడా ఏంటంటే ఈసారి ఈ విషయం ఒకసారి ఆనరబుల్ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారితో మాట్లాడితే వాళ్ళే ముందుకు వచ్చి ఖచ్చితంగా నా కాన్స్టిట్యుయెన్సీని ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఒక మాట ఆనరబుల్ ఎంపీ గారు, ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ఇద్దరు చెప్పడం జరిగింది. అది కాబట్టి జిల్లా యంత్రాంగం తరపు నుంచి కూడా మనం ఏమనుకున్నామంటే అంటే ప్రతి సంవత్సరం ఒక ఇరవై వేల ముప్పై వేల మందిని మనం లిటరేట్ చేసుకొని ముందుకు వెళ్తే మేబీ ఒక పది సంవత్సరంలో మేబీ జిల్లా పూర్తిగా లిటరేట్ అవ్వచ్చు. కానీ ఒక్క కాన్స్టిట్యుయెన్సీని మనం పూర్తిగా ఒక సంవత్సరంలో చేసి చూపించినది అయిపోయింది. ఆనరబుల్ ఎమ్మెల్యే గారు ఆ లీడర్షిప్ మిగిలిన కాన్స్టిట్యున్సీస్కి అది ఒక ఇన్స్పిరేషన్ కింద ఉంటుంది. ఎందుకంటే ఒక కాన్స్టిట్యున్సీ హండ్రెడ్ పర్సెంటేజ్ చేయగలుగుతాము అంటే ఒక హండ్రెడ్ పర్సెంటేజ్ లిటరేట్గా దీనిలో ఒక్క పర్సన్ కూడా ఇల్లిటరేట్గా లేదు, చదవడం రాయడం లేని వాళ్ళు ఒక్కరు కూడా లేరు అని ఆ కాన్స్టిట్యున్సీలో చెప్పడానికి అవకాశం వచ్చినట్లయితే ఖచ్చితంగా చుట్టుపక్కల ఉన్న మిగిలిన కాన్స్టిట్యున్సీలో మిగిలిన ఎమ్మెల్యేస్కి, అదేవిధంగా మిగిలిన జిల్లాలో ఉన్న వాళ్ళు కూడా అది ఒక ఇన్స్పిరేషన్ కింద మారుతాం అవడానికి అవకాశం ఉంటాయి. సో అది కాబట్టి ఫస్ట్ మాట్లాడిన వెంటనే మేడం గారు కూడా చాలా ఇంట్రెస్ట్ తీసుకున్నారు. ఖచ్చితంగా కోవూరు నియోజకవర్గంలో ఈ పని ఈ యొక్క కార్యక్రమం చేయాలి అని చెప్పి కూడా మేడం గారు చాలా ఇంట్రెస్ట్ తీసుకొని చెప్పడం జరిగింది. సో దాని మేరకే ఈరోజు మీ అందరితో మాట్లాడడం జరుగుతున్నాయి. అంటే మామూలుగా ఇది ఒక గవర్నమెంట్ కార్యక్రమం కింద చేయొచ్చు. అలా అయినప్పుడు ఇక్కడ వచ్చేసిన వాళ్ళు ఎవరితో కూడా మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మనం ఏదో సిబ్బందులకి చెప్తాము, వాళ్ళు ఇంత కొంత కింద కింద కొంతమందిని పిలుస్తాము, మాట్లాడతారు, వాళ్ళు క్లాసెస్ అటెండ్ చేపిస్తారు, ఏదో ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఆ విధంగా చేస్తే ఖచ్చితంగా మనం ఇది అచీవ్ చేయలేము. ఎందుకంటే ఇది ఒక రోజు చేసిన ప్రోగ్రామ్ కాదు. ఒక రోజు ఏదైనా చేస్తే మనం ఏదో మొబిలైజ్ చేసుకొని మాట్లాడుకొని వెనక్కి పంపించేస్తే అవుతుంది. కానీ ఈ అడల్ట్ లిటరసీ ప్రోగ్రామ్ ఉంది ప్రాబ్లమ్స్ ఏంటంటే అది కంటిన్యూస్గా మూడు నెలలు జరగాలి. మూడు నెలలు అంటే ప్రతిరోజు వారంలో ఐదారు రోజు ఎవరైతే నేర్చుకోవాలని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా గుర్తింపులు అయితే చేస్తాము. ఎందుకంటే ఆనరబుల్ ఎమ్మెల్యే గారు ఉన్నారు, విజిట్స్ చేస్తారు గ్రామానికి. ఖచ్చితంగా ఆనరబుల్ ఎమ్మెల్యే గారి చేతిలో I request madam, మీరు ఒక చిన్న ఒక ఫ్లవర్ కానీ లేదంటే ఒక షాల్ కానీ ఇచ్చినట్లయితే వాళ్ళకి అదే అంటే లోకల్గా మంచి గుర్తింపులు అవుతారు. ఎందుకంటే వాళ్ళ లోకల్ కమ్యూనిటీలో వాళ్ళు పెట్టిన ఎఫర్ట్ వలన వాళ్ళ ఏరియాలో బాగు బాగా డెవలప్ అవుతుంది అంటే అదే మంచి గుర్తింపు. ఎందుకంటే అది వేరే ఎక్కడో చేసి ఇచ్చినది కానీ కాకుండా ఆ ఊర్లోనే జరిగినప్పుడు రకరకాల కార్యక్రమం జరుగుతాయి. అదేవిధంగా డిస్ట్రిక్ట్ హెచ్ఓడీస్ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే మన డిపార్ట్మెంట్ ద్వారా మల్టిపుల్ యాక్టివిటీస్ చేస్తాము. ఈ యాక్టివిటీస్ అన్నింటిలో కూడా ఈ యొక్క ప్రోగ్రాంలో కమ్యూనిటీ మొబిలైజర్స్గా ఉన్న వాళ్ళని, అదేవిధంగా వాలంటీర్ టీచర్స్గా ఉన్న వాళ్ళని, మంచి చేసిన వాళ్ళని ఖచ్చితంగా నెక్స్ట్ ఒక మూడు నెలల్లో ప్రతి ఒక్క యాక్టివిటీలో పిలిచి వాళ్ళకి వాళ్ళని ఫెసిలిటేట్ చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా ఆగస్టు పదిహేనవ తేదీ మనకు, అదేవిధంగా జనవరి ఇరవై ఆరో తేదీ జిల్లా స్థాయిలో మనకు Republic Day and Independence Day కార్యక్రమాలు జరుగుతాయి. ఈ కార్యక్రమాల్లో ఖచ్చితంగా కమ్యూనిటీ మొబిలైజర్స్గా ఉన్న వాళ్ళని కనీసం పది మందికి జిల్లా స్థాయిలో గుర్తింపులు చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాము. అదేవిధంగా మండల స్థాయిలో కూడా ఎంపీడీఓ ఆధ్వర్యంలో కూడా మండల స్థాయిలో బాగా చేసిన వాళ్ళని ఆ మండల స్థాయి ఆనరబుల్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా గుర్తింపులు చేయడానికి ప్రయత్నం చేస్తాము. ఈ యొక్క యాక్టివిటీని మనం ఎటువంటి ఫినాన్షియల్ ఇన్సెంటివ్తో అనుకుంటేది ఎప్పుడు మనం చేయలేము. సో మీ మీ మైండ్లో ఉన్న, మీ హార్ట్లో ఉన్న మంచితనంతో ఇది ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఇది డబ్బులు ఖర్చు పెట్టి ఇరవై ఒకటి వేల ఇరవై రెండు వేల మందిని మనము మార్చుకోవడం అంటే అది ఎప్పుడు జరగదు. ఇది మనకు కావాల్సిన ఏంటంటే సుమారుగా జిల్లాలో ఇప్పుడు ఎనభై ఐదు నుంచి ఎనభై ఎనిమిది శాతం మంది జనాలు లిటరేట్గా ఉన్నారు. మిగిలిన ఒక పది పదిహేను శాతం మందిని లిటరేట్ చేయాల్సిన బాధ్యత మనం ప్రతి ఒక్కరికి ఉంది. సో దయచేసి మీరందరూ ఈ యాక్టివిటీలో మంచిగా ఇన్వాల్వ్ చేస్తారని కోరుతున్నాను. ఇంకొకటి, ఈ యాక్టివిటీ చేయడానికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటంటే, ఫస్ట్ మొట్టమొదటిగా మనకి వచ్చిన నెక్స్ట్ ఒక వన్ టూ వీక్స్లో ప్రతి ఒక్క మండలాల్లో ఒక ఐదో ఆరో స్కూల్స్లో మనకి టీచర్స్ ట్రైనింగ్ చేయబోతున్నాం. వాలంటీర్స్ టీచర్స్ అంటే వాలంటీర్స్ టీచర్స్ అంటే అది కాలేజ్ స్టూడెంట్స్ ఉండొచ్చు, మన గవర్నమెంట్ సిబ్బందులు ఉండొచ్చు, ఎగ్జిస్టింగ్ టీచర్స్ ఉండొచ్చు, లేదంటే ఎన్జిఓలో వర్క్ చేసిన వాళ్ళు ఉండొచ్చు, లేదంటే లోకల్ లీడర్స్ ఉండొచ్చు. ఎవరైనా వాలంటీర్ టీచర్గా రావచ్చు. అంటే ఫలానా వ్యక్తి ఉండాలని ఏమీ లేదు. ఆయనకి చదవడం రాయడం వస్తుంది అంటే ఆయన బేసిక్ ఒక డిగ్రీ ఏదైనా కంప్లీట్ చేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళని వాలంటీర్ టీచర్స్ కింద ఇన్వాల్వ్ చేసుకుంటాం. ఆల్రెడీ ఈ రోజు సుమారుగా నూట యాభై నుంచి రెండు వందల మందిని మనం ఈ రోజు గుర్తించడం జరిగింది. సో దీనివల్ల మీకు పొందిన బెనిఫిట్ ఫినాన్షియల్గా ఒక రూపం ఉంటుంది. ఎందుకంటే ఫినాన్షియల్గా దీనికి ఆనరేరియము అలాంటివి మనం ఎటువంటి ఇవ్వలేము. కానీ మీకు సమాజంలో ఉన్న మీ ఆ విలువ వల్లనే మీరు ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో కూర్చోవడానికి మీకు అవకాశం వచ్చింది. సో ఆ ఒక మీకు మీ సమాజంలో ఉన్న ఒక విలువ, ఆ ఒక అడ్మిరేషన్ని మీరు ఏ విధంగా ఈ యొక్క ప్రోగ్రామ్ని వాడుకోవడానికి వీలవుతుందో అది దయచేసి మీరు అర్థం చేసుకోవాలని నేను కోరుతున్నాను. అంటే నేను మిమ్మల్ని మీ దగ్గర నుంచి నేను డబ్బులు అడగట్లేదు, మిమ్మల్ని మీ దగ్గర నుంచి వేరే ఏం అడగట్లేదు. నేను అడిగినది ప్రతిరోజు కనీసం ఒక half an hour, one hour, ఒక గంట కానీ గంటన్నర కానీ మీరు దయచేసి ఈ యొక్క ప్రోగ్రామ్ లోకల్గా సక్రమంగా జరుగుతున్నాయా, ఏ విధంగా నేను హెల్ప్ చేసుకుంటే దీన్ని ఇంప్రూవ్ చేయగలుగుతాము అని దయచేసి ప్రతిరోజు కొంత టైం కేటాయించాలని కోరుతున్నాను.
ఈ విద్య చాలా అవసరం అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఆల్రెడీ నేను కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి గ్రామం ఎనభై రెండు పంచాయతీలు ఉంటే ప్రతి వార్డులోనూ ప్రతి గ్రామంలోనూ ప్రతి నాయకుడికి ఈ గ్రామం నీది, ఈ గ్రామం నువ్వే బాగుపరచుకోవాలి, ఈ వార్డ్ నీది, ఈ నాయకులు ఎంతమంది ఉన్నారో, నలుగురు ఉన్నారా, ఐదుగురు ఉన్నారా, మీ బాగులు మీరు చూసుకోవాలి అని చెప్పి మేము ఆల్రెడీ మోటివేట్ చేయడం జరిగింది. చిన్న చిన్న పనులు అయితేనేమి ఏదైనా కూడా ఆ ఊరు వాళ్ళు ఆ ఊరే చేసుకోవాలి, వేరే వాళ్ళ మీద పెత్తనం చేసే వాళ్ళంటూ ఎవరు లేరు కోవూరు కాన్స్టిట్యున్సీలో. కాకపోతే ఇదే వాళ్ళకి ఇది కూడా చెప్తుంటాను నేను, మీరు నాయకులు అంటే మీ ఊర్లో ఉండే ప్రతి ఒక్కరికి మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఆల్మోస్ట్ నూట ముప్పై ఎనిమిది హ్యామ్లెట్స్ ఉన్నాయి. ఎస్సీ ఎస్టీలు అయితేనేమి, బీసీలు అయితేనేమి ఇంతమంది ఉన్నారు. అందులో ఎంతో మంది చదువురాని వాళ్ళు కూడా ఉన్నారు. సో నేను ఈ నాయకులకి ఎప్పుడు చెప్తుంటాను, మీ కాలనీస్ లో ఏం కావాలో మీరు చూసి మీరే చేయాలి, అప్పుడే నువ్వు నాయకుడు అవుతావు అని. కాబట్టి అలాంటి నాయకులందరూ కూడా ఈ అవకాశాన్ని ఎవరైతే చదువుకోలేకపోతున్నారో, ఎవరైతే వాళ్ళకి చదువు రాదో, పదిహేను సంవత్సరాల తర్వాత ఉన్న వాళ్ళకి మనము ఇరవై ఐదు వేల మందిని గుర్తించి రెండు వేల ఐదు వందల మంది టీచర్స్ ద్వారా, మొబిలైజర్స్ ద్వారా వాలంటరీగా వాళ్ళు వచ్చి చెప్పే విధానంగా ఈ ప్రోగ్రామ్ అంతా ప్లాన్ చేసి కలెక్టర్ గారు మన ముందుకు కనిపెట్టి నా కాన్స్టిట్యున్సీని ముందుకు తీసుకొచ్చి అవకాశం ఇచ్చిన కలెక్టర్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కలెక్టర్ గారు ఎప్పుడైతే ఇది చెప్పారో ఎంపీ గారు దానికి అనుగుణంగా ముందుకొచ్చి ఈ ప్రోగ్రాం వెంటనే స్టార్ట్ చేయండి, దీనికి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా మా విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఎమ్మెల్యే గారు నేను ఇద్దరము సపోర్ట్ చేస్తామని కూడా సార్కి చెప్పడం జరిగింది. ఎందుకంటే నేను విలేజెస్లోకి వెళ్ళినప్పుడు ఎంతోమంది ఇప్పుడు వాళ్ళకి ఇల్లు కోసమో, పెన్షన్ కోసమో, లేదు ఇంకొక మన ప్రభుత్వ పథకాలు ఏమిస్తున్నాయో వాళ్ళకి తెలియని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు అది మేము ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు సచివాలయం సిబ్బంది వచ్చినప్పుడు వాళ్ళకి ఎంపీడీ వాళ్ళు కానీ ఎంఆర్ఓస్ కానీ అక్కడికక్కడే పిలిచి, సార్ మీరు పాపం వీళ్ళకి తెలియదు, ఎవరో ఒకరిని తీసుకోపోయి వీళ్ళకి ఎన్రోల్ చేయించండి అంటే వాళ్ళకి ఆ పద ప్రజా ప్రతినిధులంగా మనం అందరం గవర్నమెంట్ మనకి ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మీరందరూ కూడా మొబిలైజర్స్తో అయితేనేమి, టీచర్స్తో అయితేనేమి, అధికారులతో అయితేనేమి కలిసి పనిచేసి వాళ్ళని ఇళ్లలో నుంచి తీసుకొని వచ్చి అక్కడ కూర్చోబెట్టి మీకు దీనివల్ల ఇది మీ మీరు కనుక చదువుకుంటే ఇందాక సార్ చెప్పినట్టు కనీసం ఒక బస్సు పేరు కానీ వాళ్ళ పథకాలు ఏమొస్తున్నాయో వాళ్ళు అప్లై చేసుకోవడానికి కానీ ఇవన్నీ మీకు అందుబాటులోకి ఉంటాయి. మీరు చదువుకుంటే మీ ఇంట్లో ఉన్న వాళ్ళు మీ పిల్లలకి అది ఎంతో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మహిళలందరూ కూడా దీంట్లో ఖచ్చితంగా పాల్గొనాలని చెప్పి నేను చెప్తున్నాను.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? చందన స్వర్ణ మందిర్ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు. మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, జీఎన్టీ రోడ్, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.